కానీ ఇరవై రెండు సంవత్సరాలకే అతనికొక గండం, మరణయోగం అలాంటిది తప్పకుండా జాతకంలో ఉండే ఉంటుంది. దానిని మార్పు చేయడం కోసం ఆ సమయంలో ఆ దోష ప్రభావం మనపై పడకుండా ఉండటానికి అవసరమైనటువంటి దోష పరిహారాలు గనక మనం చేయించుకున్నట్లయితే ఆ దోషం నుంచి తప్పకుండా బయటపడిపోవచ్చు, సందేహమే లేదు. ఇప్పుడు మీరు వినే ఉంటారు, పేపర్స్లో టీవీలో వస్తూ ఉంటుంది, చాలామంది శబరిమలైకి వెళ్లారు, తిరిగి వస్తున్నప్పుడు అకస్మాత్తుగా మరణం సంభవించి యాక్సిడెంట్లో చనిపోయారని చెప్తూ ఉంటారు. ఇది చెప్పాలంటే ఇది ఆ భగవంతుడు సృష్టించిన సమస్య కాదు, అది జాతకంలో ఉన్న సమస్య. ఇది ఈ సమయంలో అంటే ఈ దోష సమయంలో మీరు గనక ఒక శాస్త్రం తెలిసినటువంటి జ్యోతిష్యునికి మీ జాతకం చూపించి ఉంటే ఈ ఈ సమయాలలో మీరు ప్రయాణం చేయకూడదని చెప్పేవాడు. నీవు ప్రధానంగా ఈ ఈ విషయాలు చేయకూడదు, డ్రైవింగ్ చేయకూడదు, ముఖ్యంగా ట్రావెలింగ్ చేయకూడదు, అలాగే ఎవరితోనూ గొడవ పడకూడదు, కావాలంటే నువ్వు ఇంట్లోనే ఉండిపో. అలా ఉన్నట్లు.